హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, బెజవాడ TDP ఎంపీ కేశినేని నానికి పార్టీ పరంగా ప్రాధాన్యత తగ్గలేదని తెలుగు తమ్ముళ్ళు అంటున్నారు. నాని మాత్రం అధినేత చంద్రబాబుకి తన అవసరం లేదని తేలిపోయిందంటూ రాజీనామా ఎపిసోడ్కి తెరలేపారు. బెజవాడ కేశినేని ట్రావెల్ స్పీడ్ పెంచింది. ఢిల్లీ వెళ్లి లోక్సభ స్పీకర్ని కలిసి లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ మరుక్షణం పార్టీకి రాజీనామా చేస్తానని ట్వీట్ చేయడంతో బెజవాడ TDP పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. ఆ క్రమంలోనే నాని తాజాగా పోస్టులో పేర్కొంటూ ఆయన కూతురు శ్వేత కార్పొరేటర్ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు ట్విస్ట్ ఇచ్చారు. త్వరలోనే ఢిల్లీ వెళ్లి తన లోక్సభ సభ్యత్వంతో పాటు తెలుగుదేశం పార్టీకి సైతం రాజీనామా చేస్తానని ప్రకటించిన విజయవాడ ఎంపీ kesineni nani తన ఫేస్బుక్లో మరో పోస్టు పెట్టి ట్విస్ట్ ఇచ్చారు. తన కూతురు కేశినేని శ్వేత బెజవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్లి తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తారని, ఆ తర్వాత TDP ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తారని ఆయన పోస్టులో పేర్కొన్నారు. దానికి తగ్గట్టుగానే విజయవాడ 11వ డివిజన్ కార్పొరేటర్ శ్వేత రిజైన్ చేయడంతో కేశినేని రాజీనామాల పర్వంలో మొదటి అడుగు పడినట్టయింది. రాజీనామాకు ముందు శ్వేత విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఇంటికి వెళ్లి రాజీనామా విషయాన్ని గద్దె దంపతులకు చెప్పొచ్చారు. తనకు కార్పొరేటర్గా బీఫామ్ ఇచ్చింది గద్దె రామ్మోహన్ అని, అందుకే మర్యాదపూర్వకంగా ఆయనను కలిసి తన రాజీనామాకు గల కారణాలు వివరించానని మీడియా ముందు శ్వేత వెల్లడించారు. కాగా TDP అధినేత చంద్రబాబు తన పార్టీకి అవసరం లేదని భావించిన తర్వాత తాను పార్టీలో కొనసాగడం భావ్యం కాదని భావిస్తున్నట్టు విజయవాడ ఎంపీ kesineni nani ఇప్పటికే ప్రకటించారు. ఫిబ్రవరి మొదటి వారంలో ఢిల్లీకి వెళ్లి తన లోక్సభ సభ్యత్వంతో పాటు పార్టీకి సైతం రాజీనామా చేస్తానని ట్విట్టర్ వేదికగా వెల్లడించి ఉన్నారు. ఆ ఎఫెక్ట్తో బెజవాడ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. తిరువూరు కేంద్రంగా మొదలైన TDP లో అంతర్గత పోరు kesineni nani రాజీనామా నిర్ణయానికి దారితీసింది. తిరువూరులో జరిగిన రా కదలిరా సభ ఏర్పాట్ల సందర్భంగా కేశినేని సోదరుల మధ్య ఉన్న ఆధిపత్య పోరు బయటపడింది. 2019 ఎన్నికల్లో TDP పరాజయం పాలైన నాటి నుంచి సోషల్ మీడియాలో పోస్టులు, చేతలతో వివాదాస్పదంగా తయారవుతూ వచ్చిన kesineni nani తిరువూరు ఏర్పాట్లకు దూరంగా ఉండాలని పార్టీ ఆదేశించింది. దాంతో kesineni nani రాజీనామా ట్వీట్ చేయడంతో విజయవాడ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది.
తిరువూరులో జరిగిన చంద్రబాబు సభలో ఈ వివాదం మరో టర్న్ తీసుకుంది. పార్టీకి రాజీనామా చేస్తానని కేశినేని ప్రకటించినప్పటికీ నాని మాత్రం మనవాడేనని TDP నేతలు చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే చంద్రబాబు సభలో కేశినేని కోసం ఒక కుర్చీ ఏర్పాటు చేశామంటున్నారు. సభకు ముందే ఎంపీ కనకమేడల స్వయంగా కేశినేని ఇంటికి వెళ్ళి మాట్లాడారు. కుర్చీ వేయడం, కనకమేడలను రాజీ కోసం పంపించడంతో పార్టీలో కేశినేని ప్రయారిటీ తగ్గలేదన్న అభిప్రాయం తెలుగు తమ్ముళ్ళలో వ్యక్తమవుతుంది. ఇప్పుడు కూతురుతో రాజీనామా చేయించిన kesineni nani తను కూడా రిజైన్ చేయడం ఖాయమంటున్నారు. నాని రిజైన్ చేస్తే పార్టీ పరంగా తగ్గిన ప్రాధాన్యత తనకు కల్పించినప్పటికీ పార్టీని వీడేరని చెప్పుకునే అవకాశం TDP కి ఉంటుంది. అప్పుడు తన రాజీనామా కారణాలు వివరించుకునే విషయంలో నాని డిఫెన్స్లో పట్టడం ఖాయమనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. నాని మాత్రం చంద్రబాబుపై గౌరవాన్ని ప్రదర్శిస్తూనే తన అవసరం లేనప్పుడు పార్టీలో ఎందుకు ఉండటమని ప్రశ్నిస్తున్నారు. పార్టీ పైన చంద్రబాబు పైన ఎక్కడా నెగిటివ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం లేదు. పార్టీకి విధేయుండే అనే కలర్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే రేపు ఆయన అడుగులు ఎటుపడినా పార్టీ కేడర్ ఎంతో కొంత తన వెంట నడుస్తుందని ఆయన భావిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆ లెక్కలతోనే కూతురు శ్వేతతో రాజీనామా చేయించిన kesineni nani తన రాజీనామా పైన మీనమేషాలు లెక్కిస్తున్నారంటున్నారు. మరి చూడాలి నాని రాజీనామా ఎపిసోడ్ ఏ టర్న్ తీసుకుంటుందో. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. And please subscribe to Meta News.